Welcome back to my channel Anithasiva official. మనకి ఇంకా ఫైనల్ ఎగ్జామ్ జరుగుతున్నాయి. సో వచ్చి కొద్దిసేపు చదువుకుందిరా అని చెప్తే వాడు ఇన్ని మాటలు మాట్లాడు. ఈరోజు నా స్టైల్లో నేను చేసే గోంగూర పలావ్ చెప్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసి వేయించాక కరివేపాకు అండ్ 3 ఆనియన్స్ బాగా ఫ్రై చేయాలి, డీప్ ఫ్రై అవ్వాలి అవి. నెక్స్ట్ వచ్చేసి టమోటాలు వేసి బాగా ఎర్రగా మగ్గనివ్వాలి. ఇది వేగింది అని తెలియాలంటే ఆయిల్ పైకి లేచేంత వరకు బాగా ఫ్రై చేయాలి. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనీయాలి. నెక్స్ట్ వచ్చేసి బాగా శుభ్రంగా కడిగిన గోంగూరను వేయాలి. అది నీట్గా మగ్గిన తర్వాత నూనెలో బాగా మగ్గాలి. గోంగూర నీట్గా మగ్గింది అన్న తర్వాత కొంచెం గరం మసాలా, నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి నీట్గా కలపాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి గంటతో అలా కొంచెం కలపాలి. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. మీరు తీసుకున్న రైసు పాత బియ్యం అయితే ఒక గ్లాస్కి 2.5 వాటర్ వేయాలి. అదే కొత్త బియ్యం అయితే ఒక గ్లాస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేయాలి. మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసి తర్వాత మూత పెట్టేస్తే మన గోంగూర పలావ్ రెడీ అయిపోతుంది. మా శివ టేస్ట్ చేసి సూపర్ అన్నాడు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా మను కూడా అప్పుడే స్కూల్ నుంచి వచ్చాడు. వాడు కూడా టేస్ట్ చేసి సూపర్ అమ్మ అని చెప్పాడు. అదే రోజు ఈవినింగ్ వాన పడింది. క్లైమేట్ అంతా కూల్గా అవ్వడంతో మేము పిల్లల బ్యాచ్ అంతా, మా గ్యాంగ్ అంతా వేడివేడిగా టీ పెట్టుకొని తాగాము.
Hi guys, welcome to Tadipatri guys.
మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి ఫ్రెండ్స్. నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.